అపోస్తల కార్యము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చదువుకుందాం. ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడి, మిమ్మును వేడుకొనుచున్నాను, ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకును హాని కలగదు. ఇరవై ఎనిమిదో ఇరవై మూడవ వచనం, నేను ఎవని వాడనో ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్దకు నా యొద్ద నిలిచి, సౌలా భయపడకుము, సౌలా భయపడకుము. ఎంత అద్భుతమైన మాటలు చూడండి. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ ఓడలో ప్రయాణం అవుతున్నారు, ఈ ఓడలో ప్రయాణం అవుతున్నారు అంటే ఇంచుమించు రెండు వందల ఎంత ఎంతమంది అంటే డెబ్బది ఆరుగురు ప్రయాణిస్తున్నారు. ముందే పౌలు గారికి ఆ పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడ్డాడు. మనం ఈ ప్రయాణం చేయకూడదు, ఓడకే కాదు సరుకులకే కాదు, మన ప్రాణానికి నష్టము హాని కలుగుతుందన్నారు. కానీ పౌలు మాట వారు వినలేదు. నీవొక ఖైదీవి, నీవు చెప్తే నేను వింటానని శతాధిపతి ఈనాడు వినలేదు. ఈనాడు చూడండి, దేవుని బిడ్డలు మాటలు వినట్లేదు. ఈనాడు సేవకులు చిన్న వయసులో సేవకులైనా సమర్పించుకొని త్యాగపూర్వకమైన జీవితం జీవిస్తూ ప్రభు కొరకు నిలబడి గొప్ప సేవ చేస్తున్నప్పుడు పెద్దవారు ఏమంటారంటే, ఈ చిన్నవాడు చెప్తున్నాను వినన్నా అనే ఒక స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ పెద్దవాడా చిన్నవాడా కాదు, దేవునికి సమర్పించుకొని దేవుని కొరకు సాక్షిగా నమ్మకముగా యథార్థముగా జీవిస్తూ సేవ చేస్తున్న వారు వయసుతో తేడా లేదు, కానీ వారి మాట మీరు వినాల్సిందే గుర్తుంచుకోండి. ఎందుకో తెలుసా? మీ మాట వినువారు నా మాట విను అని యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనం రాయించాడు. మీ మాట వినని వారు నా మాట వినరు అంటున్నాడు. కానీ ఇక్కడ పౌలు మాట శతాధిపతి వినలేడు. ఎందుకో తెలుసా? ఈయన ఒక ఖైదీ కదా, వీని మాటలు వినాలి, ఎందుకు వినాలనుకున్నాడు. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే ప్రియులారా, ఓడకే కాదు, ఓడ సరుకులకి కాదు, వారి ప్రాణాలకే హాని జరిగింది. కాబట్టి ఇప్పుడు కొన్ని దినాల వరకు సూర్యుని చూడలేదు, ఎటు పోతుందో అర్థం కావట్లేదు. మేఘాలు కమ్ముకున్నాయి, గాలి విసురుతుంది, వర్షము బీభత్సమైన వర్షం పడుతుంది. ఆ వర్షము అలల చేత ఆ యొక్క పడవ మునిపే స్థితిలో, ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారు. అయినా అక్కడ ప్రార్థించే దైవజనుడు ఉన్నాడు. అర్థమవుతుందా? ప్రార్థించే దైవజనుడు ఉన్నాడు కాబట్టి ఆయన ప్రార్థించడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ప్రార్థించడం ప్రారంభించాడో దేవుడు కృపాకని కలిగిన దేవుడు, సృష్టి మీద అధికారం కలిగిన దేవుడు, సృష్టిని ఏలుతున్న దేవుడు, సృష్టిని కంట్రోల్ చేస్తున్న దేవుడు సౌలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతుందంటే చూడండి, ఆయన మాట్లాడు, నేను ఎవని వాడనో ఎవరిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, సౌలా నీవు భయపడకుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే తెలుసా, ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకు హాని కలగదు. ఇది దేవుడిస్తున్న వాగ్దానం. ఎంత అద్భుతమో చూడండి. ఆయన మాట్లాడుతున్నదంటే మాట్లాడుతున్నాడు, ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకు హాని కలగదు. లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము, ఇదిగో తేళ్లను పాములను త్రొక్కుటకు శత్రు బలవంతుడి మీద మీకు అధికారం ఇచ్చాను, ఏది ఎంత మాత్రము హాని చేయదని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్య కార్యాలు సృష్టి కార్యాలు చేసే దేవుడు నీ జీవితంలో చేస్తాడు. అక్కడ దైవజనుడు ఉన్నాడు. దైవజనుడు ప్రార్థించినప్పుడు దేవుడు ప్రార్థన విన్నాడు. విని దేవదూతను పంపాడు. గుర్తుంచుకోండి, యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ దేవదూత కావలుండి వారిని రక్షించునని ముప్పై నాలుగో కీర్తన ఏడో వచనం ఈ రీతి రాయబడింది. దేవుని బిడ్డ, నువ్వు దేవునికి ఫస్ట్ భయపడుతున్నావా? దేవునికి భయపడుతున్నప్పుడు దేవదూతల సమూహం నీ వెంట ఉంటుంది, గుర్తుంచుకోండి. దుష్టుడు నీకు హాని చేయడు, సృష్టి కూడా హాని చేయదు, సృష్టి నీకు లోబడుతుంది. అలాగే సాతాను కూడా నీ యొద్దకు రాడు. కాబట్టి ఇక్కడ ప్రార్థించే ప్రార్థన పరుడున్నాడు. కాబట్టి ఆ ప్రార్థించే వ్యక్తి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే ఇరవై ఐదు చదువుకుందాం. కాబట్టి అయ్యలారా ధైర్యము తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ మీదకి గాలి గాలి విస్తరించవచ్చు, తుఫాను రేగొచ్చు, అలలు విస్తరించవచ్చు. ఈ సముద్రం అనే ఆ లోకంలో నువ్వు ప్రయాణిస్తున్నావు, ఒక ఓడలాగా నువ్వు ప్రయాణిస్తున్నావు. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు చెప్తున్నాడు, మీలో ఎవని ప్రాణముకు హాని కలగదు. ఎందుకో తెలుసా? ఆయన రక్షకుడు, ఆయన రక్షించే దేవుడు. నిన్ను పాపం నుంచి రక్షించడమే కాకుండా, నరకం నుంచి రక్షించడమే కాకుండా, ప్రమాదాలు అపాయాల నుంచి రక్షించే దేవుడు. రెండు వందల డెబ్భై ఆరు మందిని దేవుడు రక్షించాడు. అంత అద్భుతమైన దేవుడు. కాబట్టి మరి ఆ దేవుని నమ్ముచున్నావా? నమ్మాలంటే ముందు నువ్వు దేవునికి భయపడాలి. దేవునికి భయపడాలి ఫస్ట్. రెండోది, దేవుని మాటను శ్రద్ధతో వినాలి. మూడోది, ఆయన ఆజ్ఞలు పాటించాలి. నాలుగోది, దేవుని మీద విశ్వాసం ఉంచాలి. ఆరోది, ఐదోది ఏం చేయాలంటే దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి.
ఆరోది పట్టుదల కలిగి ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. అప్పుడు ఈ ఆరు విషయాలు ఎప్పుడైతే కలిగి ఉంటావో నీ జీవితంలో నీకు హాని అని ఉండదు. గుర్తుంచుకోండి. నీ కుటుంబాన్ని రక్షిస్తాడు, నీ సంఘాన్ని రక్షిస్తాడు, నీ ప్రాంతాన్ని రక్షిస్తాడు. అంత అద్భుతమైన దేవుడు ఆయన నీకు నాకున్నాడు. మరి అలాంటి దేవుడు మనం కలిగిన ధన్యులము. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మేము ఆదరించబడ్డాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా తండ్రి, ఓడకే కానీ మీలో ఎవని ప్రాణమునకు హాని కలగదని వాగ్దానం ఇచ్చిన దేవుడు నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి, నేను ఎవరిని సేవిస్తున్నానో గడిచిన రాత్రి దూత నా యొద్దకు వచ్చి భయపడకుమని చెప్పిందయ్యా, అందుకు మీకు స్తోత్రాలు. అయ్యలారా, ధైర్యము తెచ్చుకొనుడి, దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుని నమ్ముచున్నానని భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. అలాంటి ధన్యత మా జీవితంలో మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. అయ్యా, మేము మీకు భయపడి మీ మీద అయా తన విశ్వాసం కలిగి, మీ మీ మీద మేము నమ్మకం కలిగి, అయా మీ మీద మేము నిరీక్షణ కలిగి మీ సన్నిధిలో కూర్చొని ప్రార్థించే మనస్సు మాకు దయచేయి ప్రభా. పట్టుదలగా ప్రార్థించాలి. లోకం వైపు చూడకూడదు, మనుషుల వైపు చూడకూడదు నాయన. శ్రమలు ఎదిరించాలంటే మేము ప్రార్థన చేయాలి తండ్రి. శ్రమలు ఎదిరించాలంటే మేము ప్రార్థన జీవితం కలిగి ఉండాలయ్యా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వింటున్న ప్రార్థన దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఉన్నవారు తండ్రి ఏ సమస్యలో, ఏ బాధలో, ఏ కష్టాలు ఉన్నారు నాయన, వారిని మీరు విడిపించమని అడుగుతున్నాం. వారిని మీరు విడిపించమని అడుగుతున్నాం. వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.